RRR Devara హిట్ల కంటే ముందు అరవింద సమేత వీరరాఘవతో హిట్ కొట్టిన తారక్కి ఆల్రెడీ హ్యాట్రిక్ కిక్ సొంతమైనట్టే. నిజానికి కెరియర్లో వరుసగా 6 హిట్లతో డబుల్ హ్యాట్రిక్ సొంతం చేసుకున్న ఎన్టీఆర్ మంచి స్వింగ్లో ఉన్నాడు. ఇలాంటి టైంలో WAR 2 వస్తోంది. హ్యాట్రిక్స్ లో మూడో హ్యాట్రిక్ కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. ఆల్రెడీ Telugu వర్షన్ రైట్స్ 200 కోట్లయితే అన్ని భాషల ఓటీటీ రైట్స్ 350 కోట్ల వరకు పలుకుతున్నాయి. ఓవరాల్ గా 1500 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోంది. వరల్డ్ వైడ్ గా WAR 2 just average talk తెచ్చుకున్నా 2000 కోట్ల వసూళ్లు సీన్ ఉన్నట్టే అని అంటున్నారు. ఏమాత్రం హిట్ టాక్ వచ్చినా దంగల్ 2 వేల కోట్ల రికార్డ్ బద్దలైనట్లే. సో ఆ హిస్టారికల్ మూమెంట్ కి ఇంకా 100 రోజులే టైం ఉంది. So after 100 days pan India cine tsunami ఎలా ఉండబోతుంది? Have a look.
Man of masses NTR first time బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి చేసిన మూవీ WAR 2. ఆల్రెడీ హిందీలో హిట్ అయిన వార్కి సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమాలో హృతిక్ పాజిటివ్ రోల్ వేస్తే ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర వేశాడు. షూటింగ్ పూర్తయింది. కేవలం ఒక పాట సగం షూటింగ్ చేశాక హృతిక్ రోషన్ మడమ గాయం వల్ల మిగతా సాంగ్ షూటింగ్ని హోల్డ్ చేశారు. ఇలాంటి టైంలో War 2 movie Telugu rights, OTT rights మతిపోగొడుతున్నాయట. War 2 Telugu version Nizam rights 100 కోట్లు పలికితే ఏపీ రైట్స్ 120 కోట్ల వరకు సేల్ అయ్యేలా ఉన్నాయట. ఎన్టీఆర్ ఇనిషియేట్ తీసుకుని తనతో నెక్స్ట్ మూవీ తీయబోయే నాగవంశీకి తెలుగు ఏరియా రైట్స్ దక్కేలా చేస్తున్నాడనే ప్రచారం జరుగుతోంది. ఇక WAR 2 మూవీలో హీరో హృతిక్, విలన్ ఎన్టీఆర్ అయినా ఈ సినిమా బిజినెస్ అంతా ఎన్టీఆర్ పేరు మీదే జరుగుతోంది. ఎందుకంటే సౌత్లో ఎన్టీఆర్కి ఉన్న మార్కెట్ బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్కి లేదు. అలానే నార్త్ ఇండియా హృతిక్ రోషన్ అడ్డానా అంటే దేవర మూవీతో నార్త్ ఇండియాలో 350 నుంచి 400 కోట్లు రాబట్టాడు. 670 కోట్ల మొత్తం వసూళ్లలో మేజర్ షేర్ అక్కడి నుంచే వచ్చింది. అంటే నార్త్ ఇండియా మార్కెట్లో కూడా ఎన్టీఆర్కే సాలిడ్ గ్రిప్ ఉంది. అక్కడ అంతగా మాస్ ఫాలోయింగ్ తనకు దక్కింది. సో ఎలా చూసినా ఈ cinema pre release business journey 220 కోట్లు తెలుగు రైట్స్ నుంచే మొదలైంది. అన్ని భాషల ఓటీటీ రైట్స్ 350 కోట్ల నుంచి 400 కోట్ల మధ్య డీల్ ఓకే అయ్యేలా ఉందట. ఓవర్సీస్ 150 నుంచి 180 కోట్ల వరకు ఉండేలా ఉందని తెలుస్తోంది. హిందీ భాష రైట్స్ 800 కోట్లని ప్రచారం జరుగుతోంది. తమిళ్, మలయాళం, కన్నడ రైట్స్ గంపగుత్తగా 100 కోట్లకు సేల్ చేస్తున్నారట. ఇవన్నీ చూస్తే 1600 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగేలా ఉంది. హిట్ మూవీకి సీక్వెల్ అంటే హిట్ అవ్వటం కామన్. కానీ ఇక్కడ ప్రశ్న హిట్ అవ్వటం కాదు, వసూళ్లే అసలైన టార్గెట్. సో ఏమాత్రం పర్లేదన్నా 1500 కోట్లపైనే వసూళ్లతో బ్రేక్ ఈవెంట్ రావచ్చు. ఏమాత్రం హిట్ టాక్ వచ్చినా 200 కోట్ల దంగల్ రికార్డులు బ్రేక్ అవ్వటమే కాదు, 2500 కోట్ల వసూళ్ల వరకు లెక్కలు తేలే ఛాన్స్ ఉంది.